ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా సమయం లేదమ్మా, ఎల్లుండి కోడి కూసేలోపు నువ్వు ఈ వార్త విని తీరాల్సిందే. ఒక వ్యక్తి వస్తున్నాడు, నీ జీవితం తారుమారు కాబోతోంది. నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ పని చేస్తున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే పనులన్నీ పక్కన పెట్టేసి ఈ వీడియో చూడు. నీ తండ్రి ఏం చెప్తున్నాడో విను. నీ సాయి నీకు ఏం సందేశం అందివ్వబోతున్నాడో అందుకో. ఏ కారణం చేతనైనా వదులుకున్నావు అంటే నీ ఎంత దురదృష్టవంతురాలో ఇంకొకరు ఉండరు. ఆ తర్వాత చాలా అంటే చాలా బాధపడాల్సిన క్షణాలు వస్తాయి బిడ్డ. ఆ తర్వాత నువ్వు ఎంత పిలిచినా, ఎంత తలిచినా, ఎంత వగచినా నీ సాయి రాడు. ఎందుకంటే నీ మీద ప్రేమతో నీ కోసం ఈ కానుక తీసుకొచ్చాను, అస్సలు తిరస్కరించుకో, నిర్లక్ష్యం చెయ్యకు, తోసిపుచ్చకు, అందుకో తల్లి అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. మరి ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? పదే పదే హెచ్చరిస్తున్నారు. సమయం లేదు తల్లి, ఎల్లుండి కోడి కూసేలోపు ఈ వార్త నువ్వు విని తీరాలి. ఒక వ్యక్తి వస్తున్నాడు. ఎవరు ఆ వ్యక్తి? ఏం చెయ్యబోతున్నాడు? మంచి కోసం రాబోతున్నాడా? చెడు కోసం రాబోతున్నాడా? అసలు ఎలాంటి ఫలితాలను ఇవ్వాలని వస్తున్నాడు? ఆ వ్యక్తి వలన మనకు లాభమా నష్టమా? మంచి జరగబోతోందా లేకపోతే ఏదైనా ప్రమాదం జరగబోతోందా? ఎందుకు ఇలా అంటున్నారు బాబాగారు? ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే బాబాగారు ఎలాంటి సందేశాలు, సూచనలు, ఆదేశాలు జారీ చేసినా మన కోసం, మన భవిష్యత్తు కోసం, మనం బాగుండాలని. మనం ఎక్కడో ఏదో తప్పటడుగు వెయ్యబోతుంటేనో, పొరపాటు చెయ్యబోతుంటేనో, మనకు ఏదో కీడో చెడో జరగబోతుంటేనో ఇలా హెచ్చరించాలని సందేశాల రూపంలో బాబాగారు పంపిస్తూ ఉంటారు ఏదో ఒక రూపంలో. అవి కనుక మనం అందుకున్నాము అంటే, ఆ సమయంలో బాబాగారు మనకు సందేశాలను అందించిన సమయంలో మనం ఎరుకతో ఉన్నాము అంటే, వాటిని అందుకున్నాము అంటే, అలా బాబాగారి సందేశాలను అందుకుని బాబాగారి మాటలు వింటూ బాబాగారి అడుగు జాడల్లో నడుచుకుంటూ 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 అలా వెళ్ళిపోయి బాబాగారి గొడుగు నీడ కిందకి ఒక్కసారి చేరిపోయాము అనుకోండి, ఇంకా మన జీవితంలో ఏవి కూడా మనల్ని తాకలేవు, ముట్టుకోలేవు, కదిలించలేవు, మన దరిదాపుల్లో కూడా చేరవు.
అది కష్టమైన, నష్టమైన, బాధలైన, కన్నీళ్ళైనా, దుష్ట శక్తులైనా, చెడు శక్తులైనా, చెడ్డ వ్యక్తులైనా, ప్రమాదాలైనా ఏవి కూడా మనల్ని దరి చేరలేవు. మన చుట్టూ సాయి ఒక రక్షణ వలయంలా ఉన్నాడు. కాబట్టి తప్పకుండా బాబాగారి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు బాబాగారు ఏం చెప్తున్నారో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఈ సమయం, ఈ క్షణం ఎవరికైతే ఈ వీడియో పంపాలని మీ మనసుకి అనిపిస్తుందో వెంటనే షేర్ చేయండి. మీరు తప్పకుండా ఒక శుభవార్త అయితే వింటారు. బాబా గారు మీకు ఒక శుభవార్తని అందిస్తారు. ఇక మన వీడియోని, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకున్నామక్క, సరైనటువంటి ఫలితాలు లేవు, మా సమస్యలు ఎక్కడివి అక్కడ అలానే ఉండిపోయాయి, వాటికి పరిష్కారాలు కావాలి, ఎందుకంటే వాటిని భరించే శక్తి మేము కోల్పోయామక్క, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అంటూ చాలామంది అడిగారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి మొబైల్ నంబర్ 8180633657. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఫోను ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. అది కూడా పూజల ద్వారానే. మీరు ఎక్కడికో వెళ్ళాలి, ఏదో చెయ్యాలి అన్న అవసరమే ఉండదు. ఎందుకంటే ఉన్న చోటనే కూర్చొని కాళ్ళ మీద కాలు వేసుకుని మరీ మీ సమస్యలకి పరిష్కారాన్ని మీరు పొందవచ్చు. ఇక ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ ఇంటి మీద, మీ మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న విద్య, ఉద్యోగం, మానసిక సమస్యలు, సంతానం, కొంతమందికి గుప్త సమస్యలు అనేవి ఉంటాయండి, ఎవరికీ చెప్పుకోలేరు, నలిగిపోతూ ఉంటారు. అలాంటి వాటన్నింటికీ చక్కటి పరిష్కారాలు ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా గోప్యంగా ఉంచుతారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనుక ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బిడ్డా జాగ్రత్త, ఎల్లుండి కోడి కూసే లోపు నువ్వు ఇది విని తీరాలి. ఒక వ్యక్తి వస్తున్నాడు, ఆ వ్యక్తి రాకతో నీ జీవితం తారుమారు కానుంది. నీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి వల్ల నీ జీవితం అనేది పూర్తిగా మారబోతూ ఉంది. నువ్వు నెంబర్ 1గా నీ జీవితంలో ఎదగబోతూ ఉన్నావు. ఆ వ్యక్తి ఎవరు? ఎవరు నీకు సహాయం చెయ్యబోతున్నారు? మరి నీకు ఈ 48 గంటల్లో నీ జీవితంలోకి తలరాతను మార్చేటటువంటి ఒక వ్యక్తి ఏ విధంగా రాబోతున్నాడు? ఈ సాయి అనుగ్రహంతో నీకు రాబోయే రోజులు అన్నీ కూడా ఎలా మంచిగా మారబోతున్నాయి? అసలు వీటన్నిటికీ అద్భుతాలకి కారణమైన ఆ వ్యక్తి ఎవరు?
వాటన్నింటికీ కారణం ఏ వ్యక్తి అవుతాడో జాగ్రత్తగా వినుబిడ్డ. ఎందుకంటే ఇది నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక రహస్యం. ఇది కేవలం నీకు మాత్రమే సంబంధించినటువంటి ఒక రహస్యం. ఇప్పుడు ఈ వీడియో, ఈ బాబా, నీ బాబా సందేశం ఎవరికంట ఎవరి చెవునైతే పడుతుందో అలాంటి వారి కోసం మాత్రమే ఈ సందేశం, ఈ శుభవార్త. కాబట్టి ఇది ఎవరి చెవును పడిందో, ఎవరి కంట పడిందో వాళ్ళు తప్పకుండా వింటేనే మీ భవిష్యత్తును బంగారుమయం చేసుకోగలుగుతారు. నీకోసం వస్తున్న ఆ వ్యక్తి ఎవరు? నీ సహాయానికి వస్తున్న ఆ వ్యక్తి ఎవరు? నిన్ను నెంబర్ 1 స్థానంలో నిలబెట్టబోతున్న వ్యక్తి ఎవరు తెలుసుకుని అవకాశాన్ని ఉపయోగించుకుని నువ్వు కూడా జీవితంలో నెంబర్ 1గా ఎదిగిపోవాలనే బిడ్డ నీ సాయి కోరిక. నిన్ను ఆ స్థానంలో చూడాలనే నీ సాయి ఏరి కోరి ఈ వ్యక్తిని నీ జీవితంలోకి పంపిస్తున్నాడు. ఏ కారణం చేతైనా వదులుకున్నావంటే ఒక్కరోజు పశ్చాత్తాపడతావు చూడు బిడ్డ. నా కష్టాలన్నీ దూరం చెయ్యటానికి, నా బాధలన్నింటినీ దూరం చెయ్యటానికి, నా ఈ ఆర్థిక ఇబ్బందులన్నీ దూరం చేయటానికి నా బాబా నా కోసం ఒక వ్యక్తిని పంపించారు. ఆ రోజు నేను అందుకోలేకపోయాను, స్వాగతించలేకపోయాను. ఆ రోజు నా బాబా ఇచ్చిన సందేశాన్ని అందుకొని నా బాబా పంపిన వ్యక్తిని నేను ఆహ్వానించి ఉంటే నా జీవితంలోకి ఇన్ని కష్టాలు అనేవి లేకుండా తొలగిపోయేవి కదా. ఆ రోజు నిర్లక్ష్యంతో ఉన్నానా, లేకపోతే నా మెదడును ఒక మబ్బు కమ్మేసిందా, నా ఆలోచనలన్నీ మరుగున పడిపోయాయా, గుర్తించలేకపోయాను, ఏమరుపాటుతో ఉన్నాను, నిర్లక్ష్యంతో ఉన్నాను, తోసిపుచ్చేశాను, నాకు తెలియక చేసేశాను. అందువల్లే నేను ఇంకా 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 ఇప్పటికీ కష్టాలు బాధలు అనుభవిస్తూనే ఉన్నాను. నా సాయి మాట విని ఉంటే నేను ఈరోజు మహారాజులా ఉండేవాడిని కదా అనుకునే రోజు, అనుకునే క్షణాలు వస్తాయి. ఆ క్షణంలో నువ్వు అస్సలు నిలబడకూడదు. నా బిడ్డ ఎప్పుడు మహారాజులాగా దర్జాగా సమాజంలో బతకాలి. సంతోషంగా తల ఎత్తుకొని గర్వంగా నలుగురిలోనూ తిరగాలి. నలుగురిలోనూ ఒక గుర్తింపు సాధించుకోవాలి. నా బిడ్డకు ఎప్పుడు ఏది లోటు అన్నది రాకూడదు. అదే తల్లి నీ సాయికి ఉన్న ఆశ, చిన్న స్వార్థం కూడా, ప్రేమతో కూడిన స్వార్థం. నా బిడ్డ బాగుండాలి అన్న స్వార్థం ఈ తండ్రికి. ఏ కన్న తల్లిదండ్రులకైనా బిడ్డలు బాగుండాలి అన్న స్వార్థం కడుపు నిండా ఉంటుంది కదా. నీ సాయికి కూడా అంతే తల్లి. నీ సాయి కూడా నీ తండ్రే కదా. నీ బాధ్యతలన్నీ చూస్తాడు కదా. నీ కష్ట నష్టాలన్నీ నీ సాయికి అర్థం అవుతాయి. అందుకే నీ సాయి నీ కోసం పంపిస్తున్న ఈ కానుకను, ఈ వ్యక్తిని అందుకో, స్వాగతించో, నీ భవిష్యత్తును బంగారుమయం చేసుకో. ఇక నీ జీవితంలో అన్నీ కూడా శుభాలుగా జరగటానికి ఆ వ్యక్తి వలన ఏ విధంగా నువ్వు మహర్జాతకులువి అవుతున్నావు, నీ జీవితంలో నువ్వు కోరుకున్నవన్నీ ఏ విధంగా జరిగి తీరుతాయి అనే వివరాలన్నీ నీకు చెప్తున్నాను. జాగ్రత్తగా విను. అశ్రద్ధ మాత్రం అస్సలు చూపించుకో. ఇప్పుడు ఏముందిలే పక్కకు తోసేస్తే మళ్ళీ ఇది వీడియోనే కదా నా కంట పడుతుందిలే అనుకోకు బిడ్డ. ఏది కూడా సమయం దాటితే మళ్ళీ నువ్వు కావాలనుకున్నప్పుడు దరిచేరదు, నీకు కనిపించకపోవచ్చు. ఇప్పుడు ఏరి కోరి నీ ముందుకు వచ్చింది, నీ కళ్ళ ముందుకి వచ్చింది అంటే ఇదే నీకు మంచి రోజులు రాబోతున్నాయి అని తెలియజెప్పటానికే. దీన్ని వాడుకున్నావు అంటే నీ భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉంటుంది. కాబట్టి పక్కకు తోసేయకుండా విను బిడ్డా. నిన్నటి వరకు నువ్వు ఏవైతే బాధలు, కష్టాలు, కన్నీళ్లు అనుభవించావో అవన్నీ కూడా నిన్నటికి ఆఖరు. అది నిన్నటి వరకు మాత్రమే పరిమితం అని చెప్పాలి. ఎందుకంటే ఇక ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నీ జీవితం కొత్తగా మారబోతోంది. ఎందుకంటే మరో 48 గంటల్లో నీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి. అవును, పూర్వజన్మల పుణ్యఫలం నీకు రేపటి నుండినే ప్రారంభం కాబోతోంది. నీ యొక్క జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తిని తీసుకురాబోతున్నాను. దానికి కారణం ఎవరో తెలుసా? నువ్వు మంచిగా ఉంటూ దాన ధర్మాలు చేస్తూ మంచిగా ఉన్నావు. అందుకే దానికి నీ సాయి అనుగ్రహం తోడయింది. నీ సాయి అనుగ్రహం వల్లనే ఈరోజు ఆ వ్యక్తి నీ జీవితంలోకి రాబోతున్నాడు. ఆ వ్యక్తి యొక్క రాక నీ జీవితంలో అన్ని విధాలుగా కూడా నీకు కలిసి వచ్చే ఆ వ్యక్తి వలన నువ్వు జీవితం అంతా పూర్తిగా మారిపోతుంది. ఆ వ్యక్తి మరెవరూ కాదు, నీ మంచి కోరే మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి నీకు ఇచ్చేటటువంటి సలహాలు కానీ సూచనలు కానీ నీకు ఎంతో సహాయపడతాయి. ఇప్పుడు రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా కూడా నీకు నీ భవిష్యత్తులో అన్ని రంగాల్లో కూడా నీకు రాబడి అనేది పెరగబోతోంది. నువ్వు ఏదైతే పని చేస్తున్నావో అందులో ఉన్నత స్థానానికి చేరుకోబోతున్నావు. అందులో నీకు అంతకు రెట్టింతల ధనలాభం అన్నది కూడా పెరగబోతోంది. సంపాదన అన్నది కూడా రాబోతోంది. మంచి గుర్తింపు కూడా నువ్వు పొందబోతున్నావు. ఈ సమయంలో నీకు ధనవర్షం కురవబోతోంది బిడ్డ. మరీ ముఖ్యంగా చెప్పాలంటే నీ జీవితంలో మరో 48 గంటల్లో కీలకమైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. అది అని చెప్పటంలో ఎలాంటి సందేహము కూడా లేదు. ఎందుకంటే ఇది చెప్తోంది సాక్షాత్తు నీ సాయి కాబట్టి. నీ యొక్క జీవితం అనేది ఎంతో వినూత్నంగా మారబోతోంది. ఇదంతా కూడా జరగటానికి గల కారణం ఆ వ్యక్తే. ఇక ఆ వ్యక్తి ఎవరు అంటే నువ్వు ఉద్యోగం చేసే చోట ఆఫీసులో ఒక వ్యక్తి అవ్వచ్చు, లేదంటే నువ్వు ప్రయాణం చేసినప్పుడు కలిసిన వ్యక్తి కావచ్చు, నీ బిజినెస్ పార్ట్నర్ రూపంలో కావచ్చు, లేదా భాగస్వామ్య వ్యాపారం కావచ్చు. ఈ విధంగా ఎక్కడైనా కావచ్చు, నీ రిలేటివ్స్లో ఉండొచ్చు, నీ బంధువులు అవ్వచ్చు, నీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, ఎవరైనా కూడా ఎప్పుడైనా కూడా నీ జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి తప్పకుండా వస్తాడు, వచ్చి తీరుతాడు.
అలాగే 48 గంటల్లో నువ్వు నెంబర్ 1గా ఎదిగేదానికి ఎంతో అవకాశం ఉంది. ఆ వ్యక్తి నీకు ఎంతగానో సహాయం చేస్తాడు. అతని సహకారం ఎలా ఉండబోతోందంటే నువ్వే ఆశ్చర్యపోతావు. నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి నీకు తోడై అన్ని విధాలుగా కూడా నీకు పనుల్లో నీకు చాలా సహాయంగా ఉంటాడు. నీ యొక్క వ్యాపారంలో నీకు తెలియని ఎన్నో విషయాల గురించి ఆ వ్యక్తి నీకు తెలియచెప్తాడు. అలాగే నువ్వు చేస్తున్న ఉద్యోగంలో మెలకువలు నేర్పిస్తాడు. నీ జీవితం ఎలా ఉండాలో నేర్పిస్తాడు. ఆ వ్యక్తి నీకు ప్రతిదీ విశదీకరించి చెప్పటంతో నీకు తెలియనటువంటి ఎన్నో విషయాలను ఈ సమయంలో నువ్వు చాలా సులభంగా అర్థం చేసుకోగలుగుతావు. జీవితం అంటే ఇది కదా అనిపిస్తుంది. అందులోనూ మంచి చర్యలను చక్కగా నువ్వు గ్రహించుకోగలుగుతావు. నీకు సలహాలు, సూచనలు కూడా ఆ వ్యక్తి ఇవ్వటంతో అవన్నీ కూడా ఈ సమయంలో నీకెంతో సహాయపడతాయి. నీ జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వలన నీకు తెలుస్తుంది. ఎవరితో ఏ విధంగా ఎలా ఎప్పుడు నువ్వు మాట్లాడాలో, ఏ విధంగా నువ్వు మెలగాలో, ఎలా మెలగాల్సి ఉంటుందో, ఇలా ప్రతిదీ కూడా ఆ వ్యక్తి నీకు ఇప్పుడు ఒక గురువులాగా బోధిస్తాడు. ఒక స్నేహితుడిలాగా ఉంటాడు. ఒక ఆత్మ బంధువులాగా ఉంటాడు. ఆ కొత్త వ్యక్తి మాటలు నీ జీవితంపై మంచి ప్రభావాన్ని చూపుతాయి. అందువలన నువ్వు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అద్భుతంగా నువ్వు పైకి ఎదగటానికి ఎంతో సహాయపడుతుంది. ఇక నువ్వు ఉద్యోగం చేసే చోట విశేషమైనటువంటి పురోభివృద్ధి కనిపిస్తుంది. గొప్ప గుర్తింపు పొందుతావు. ఉద్యోగస్తులు ప్రమోషన్ల కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా బిడ్డ, ప్రమోషన్ నీకు వస్తుంది. అలాగే నువ్వు ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటే అందులో రెట్టింపు లాభాలు అనేవి ఈ వ్యక్తి తీసుకువస్తున్నాడు. నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారాలు ఈ సమయంలో నీకు 3 పువ్వులు 6 కాయలుగా విరజిల్లుతాయి అని చెప్పాలి. ఇక ఈ సమయంలో నువ్వు ఎంతో గొప్ప పేరు తెచ్చుకుంటావు, ఎంతో పలుకుబడి కూడా తెచ్చుకుంటావు. అలాగే చదువుకున్న నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో, మంచి పరీక్షలు రాస్తున్నారో అలాంటి బిడ్డలందరూ కూడా పరీక్షల్లో మంచిగా మంచి పాస్ అవుతారు, ర్యాంకులు సాధిస్తారు. ఇక అలాగే నీ జీవితం ఎంతో ఉజ్వలంగా ఉండబోతోంది. అలాగే నువ్వు కోరుకునే ఉద్యోగంలోకి కూడా నువ్వు వెళ్ళగలవు. అంటే ఎన్నాళ్ళుగానో నీకు ఒక కల ఉంటుంది, నేను పలానా మంచి కంపెనీలో ఉద్యోగం చెయ్యాలి, నేను పలానా చోటుకి వెళ్ళాలి, నేను ఫారెన్ వెళ్ళాలి, ఇలా ఎన్నో ఆశలతో ఉంటావు కదా. అలాంటి ఆశలన్నీ కూడా తీరే సమయం ఇప్పుడు వచ్చింది. ఈ వ్యక్తి సలహాలు, సూచనలు నీకు వాటికి ఉపయోగపడతాయి. ఎందుకంటే నీ దగ్గర ఎంతో తెలివి ఉంది, తెలివితేటలు ఉన్నాయి బిడ్డ. కానీ వాటిని ఆచరణలో పెట్టలేకపోతున్నావు. ఇది జరుగుతుందా లేదా అని కంగారులో ఉన్నావు. ఎలా ఆచరణలో పెట్టాలో ఒక తికమకలో ఉన్నావు. వాటన్నింటి చిక్కుముడులన్నీ కూడా విప్పేస్తాడు ఈ రాబోయే ఈ వ్యక్తి. కాబట్టి ఈ వ్యక్తి రాక నీ జీవితాన్ని ఒక ఊపు ఊపబోతోంది, ఒక సుడి తిప్పబోతోందని నువ్వు అర్థం చేసుకోవాలి.
అదే విధంగా ఈ సమయంలో నువ్వు ఒకటికి రెండు వ్యక్తిగతమైనటువంటి సమస్యలను పరిష్కరించుకోవటానికి కూడా నీకు మంచి మార్గం అనేది లభించనుంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అలాగే దాంపత్య సమస్యలు కూడా నువ్వు ఈ సమయంలో పరిష్కరించుకోగలుగుతావు అతడి వలన. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి నీకు కూడా ఇప్పుడు ఈ సమయం అనేది ఎంతో అనుకూలంగా మారిపోతుంది. ఇబ్బందులతో పాటుగా సంతోషం, ఆనందం, అలాగే శాంతి కూడా లభిస్తాయి. అలాగే నా బిడ్డ ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారో అలా కోరుకుంటున్నటువంటి ప్రదేశంలో నీకు మంచి ఉద్యోగం కూడా వస్తుంది. ఉన్నత విద్యను కూడా నువ్వు అభ్యసిస్తావు. అంటే మంచి యూనివర్సిటీలో నీకు సీటు రావటం కానీ జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి తప్పకుండా అన్ని సదుపాయాలు కలుగుతాయి. ఉన్నటువంటి ఇబ్బందులు, అడ్డంకులన్నీ కూడా ఇప్పుడు తొలగిపోవటంతో పాటు చదువుకుంటున్న పిల్లలకి మళ్ళీ వేరేగా పని చేసుకోవటానికి, అంటే పార్ట్ టైం వర్క్ చేసుకోవటానికి పర్మిషన్ కూడా దొరుకుతుంది. కొంతమందికి పిల్లలకి, చదువుకునే పిల్లలకి చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేయాలంటే అనుమతి ఉండదు. కానీ విదేశాలకు వెళ్ళినప్పుడు ఇవన్నీ ఉంటాయి. ఎవరైతే నా బిడ్డలు విదేశాలకు వెళ్ళాలి, బాబా ఇది ఎంతో కాలంగా నా కోరిక, ఇది తీరటం లేదు, ఎందుకు తండ్రి అని నన్ను ఎంతోమంది బిడ్డలు అడుగుతూ ఉన్నారు. వాళ్ళ బాధను చెప్పుకుంటున్నారు, వారి కోరికను, వారి కలను చెప్పుకుంటూనే ఉంటారు. అలా అంటే నా బిడ్డలందరికీ కూడా ఈరోజు ఒక అద్భుతమైన అవకాశం తీసుకువచ్చాను. అంటే ఇప్పుడు ఏ బిడ్డ అయితే ఏ వృత్తిలో ఏ రంగంలో ఉన్నా కూడా అలాంటి బిడ్డలు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఈ సందేశం వింటున్నారో అలాంటి బిడ్డలందరికీ వారికి తగ్గ సహాయం అన్నది అందుతుంది. వారు ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి అన్నట్టు. అంతేకాదు బిడ్డ, మరొక ముఖ్యమైన శుభవార్త ఏంటంటే ఈ సమయంలో నీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో, నీ భార్య కానీ భర్త కానీ వారి తరపు నుంచి కూడా నీకు ఆస్తి కలిసి రావటానికి చాలా అవకాశాలు ఉన్నాయి, ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఇంతకాలం ఉద్యోగాలు లేక నిరుద్యోగాలతో బాధపడుతున్న నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో అలాంటి బిడ్డలందరికీ కూడా ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. అంతటి శుభగడియలు అన్నవి ప్రారంభం కాబోతున్నాయి. నువ్వు కోరుకున్నటువంటి ఉద్యోగం నీకు వస్తుంది. ఇది వరకు ఉన్న ఆటంకులు, అడ్డంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నీ జీవితంలో ఆనందం తప్ప ఇంకేమీ ఉండదు. బాధలు, కన్నీళ్లు అస్సలు ఉండవు. అందులో నీకు స్థిరత్వం అనేది కూడా ఉంటుంది. అదేవిధంగా చకచక పనులన్నీ జరిగిపోతాయి. ఎంత త్వరగా నువ్వు అభివృద్ధి అవుతావు అంటే నువ్వే ఆశ్చర్యపోతావు. ఇక శుభవార్తల మీద శుభవార్తలు వింటూనే ఉంటావు. అలాగే శుభకార్యాలు కూడా ఇంట్లో చేస్తావు. అలాగే కొద్దిపాటి ప్రయత్నంతోనే పెళ్లి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి నా బిడ్డలందరికీ కూడా ఈ వ్యక్తి సహకారం సహాయంతో పెళ్లి సంబంధాలు కూడా కుదిరిపోతాయి, పెళ్లి కూడా అవుతుంది. ఇక ఎవరైతే వివాహ బంధం కోసం ప్రయత్నిస్తున్నారో అలాంటి బిడ్డలందరికీ కూడా ఈ సమయం అనేది ఎంతో అద్భుతంగా కలిసి రాబోతోంది. ఒక మంచి జీవిత భాగస్వామి మీకు దొరకబోతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇక నీ జీవితంలో వచ్చేటటువంటి ఈ వ్యక్తి పరిచయం వల్ల నిన్ను మహర్జాతకులుగా మార్చబోతోంది. నీకు ధనం అనేది నీ ఇంట్లో నాట్యం ఆడబోతోంది. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ కాళ్ల దగ్గరికి వచ్చి పడతాయి బిడ్డ. నువ్వు నిస్వార్థంగా మనస్ఫూర్తిగా ఏదైతే కోరుకుంటావో అవన్నీ కూడా జరగబోతున్నాయి. నీ సాయి జరిపించబోతున్నాడు. నీ సాయి చేతుల మీదుగా జరిపించబోతున్నాడు. రాబోయే రోజుల్లో నీకు ఆదాయం చాలా బాగా పెరుగుతుంది. అంటే అనేక మార్గాలలో నువ్వు డబ్బు సంపాదించటానికి ఆరోగ్యపరంగా బాగా కలిసి వస్తుంది కూడా. నీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అన్నదమ్ములు, అన్నా చెల్లెళ్ళు ఇది వరకు ఏవైతే మీ మధ్య ఉన్నాయో చిన్న చిన్న మనస్పర్ధలు అవన్నీ కూడా దూరం చేసుకుని, ఏముందిలే నా అన్నే కదా, నా అక్కే కదా, నా చెల్లే కదా, నా తమ్ముడే కదా అంటూ సర్దుకుపోయి వారు మళ్ళీ మీ దగ్గరికి ఇదివరకటి మునుపటి ప్రేమలా తిరిగి వస్తారు. మేమే కదా, మాట మాట వస్తుంది, కొట్టుకున్నా మేమే, తిట్టుకున్నా మేమే, కలిసిపోయినా మేమే అని వారికి వారు సర్ది చెప్పుకొని మీ దగ్గరికి పరుగు పరుగున రాబోతున్నారు. మిమ్మల్ని అర్థం చేసుకోబోతున్నారు. రక్త సంబంధం కదా, ఎన్ని గొడవలు పడ్డా కూడా మనసు ఒక్కసారి అలా లాగేస్తుంది. మరి వారి తప్పుని వారు తెలుసుకొని మీ దగ్గరికి వచ్చేటప్పుడు నువ్వేం చెయ్యాలి? మళ్ళీ ముందు జరిగిపోయినవి నువ్వు అప్పుడు అలా చేసావు కదా, ఇప్పుడు ఇలా చేసావు కదా అంటూ మళ్ళీ పాత విషయాలు తవ్వి తీసుకోకు బిడ్డ. పాతవి మరుగున పడిపోయాయి, వాటిని వదిలేసాయి. కొత్తగా ఇప్పుడు మళ్ళీ నీ దగ్గరికి వచ్చిన నీ అన్న, చెల్లి, అక్క, తమ్ముడు వీరిని స్వాగతించు. జీవితం ఎంతో బాగుంటుంది. మాసిపోయిన గాయాన్ని మళ్ళీ రేపుకుంటే అంత బాగా ఉండదు కదా. కాబట్టి జాగ్రత్త. ఇక ఈ సమయంలో అయితే నువ్వు ఇంతకాలం కూడా ఎంతగానో కలలు కంటూ డబ్బులు లేవని, కొనలేని స్థితిలో ఉన్నానని ఏదైతే ఆపుకుంటూ వచ్చావో వాటన్నింటినీ కూడా కొనుక్కోబోతున్నావు. అది బంగారం కావచ్చు, ఇల్లు కావచ్చు, కారు కావచ్చు, బంగ్లా కావచ్చు, నగలు కావచ్చు, ఏదైనా నువ్వు ఇష్టపడింది ఇన్నాళ్ళుగా కలలు కని ఇది నా జీవితంలో నేను కొంటానా, ఒక్కసారైనా చూడగలనా, నాది అనిపించుకోగలనా అంటూ ఎంతో ఆశపడి, కానీ ఇది నా తాహతుకు మించి ఉందిలే, నా వల్ల కాదు అంటూ వెనక్కి తగ్గావు చూడు బిడ్డ. వాటన్నింటినీ కూడా ఈరోజు నీ సొంతం చేసుకోబోతున్నావు.
అంతటి ఆనందం కూడా నీకు కలగబోతోంది. ఇక ఈ వ్యక్తి రాక వలన నీ జీవితంలో వచ్చే మార్పు అయితే ఉంది చూడు బిడ్డ, ఎంత అద్భుతంగా ఉండబోతోంది అంటే నీ జీవితం అనేది పూర్తిగా మారబోతోంది. అలాగే శత్రువుల మీద నువ్వు విజయం సాధిస్తావు. అంటే నీకు శత్రువులు కూడా ఇప్పుడు మిత్రులుగా మారతారు. ఇన్నాళ్ళు ఎవరైతే నీ మీద పగతోనో కక్షతోనో ఉన్నారో, నీ మీద శత్రుత్వం సాధిస్తూ ఉన్నారో వారి తప్పును వారు తెలుసుకొని ఈ రోజు నీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు, నీ చేతులు పట్టుకోబోతున్నారు, నన్ను క్షమించండి అని క్షమించమని అడగబోతున్నారు. ఇక నీ జీవితంలో కూడా అన్ని మంచి ప్రయోజనాలను పొందబోతున్నావు ఈ వ్యక్తి యొక్క సలహాలు సూచనల ప్రకారం. నువ్వు ఆ వ్యక్తి చెప్పినట్టు నడుచుకున్నావంటే నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాగే అన్ని విధాలుగా కూడా, అన్ని రకాలుగా కూడా నీ జీవితంలో మార్పు అన్నది వస్తుంది. ఇంతకాలం ఏవైతే చెడు కాలం, చెడు సంఘటనలు జరిగాయో అవన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. నీ జీవితంలో ఇంతవరకు ఏదైతే దరిద్రం అనుభవించావో ఆ దరిద్రం నుంచి బయటపడబోతున్నావు. నీకు అదృష్ట యోగం పట్టబోతుందని చెప్పాలి. నీకు శుభఘడియలు అన్నవి నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాయనే చెప్పాలి బిడ్డ. రాబోయే 48 గంటల్లో నీ జీవితం చాలా కీలకంగా మారబోతోందని చెప్పుకోవచ్చు. మంచి రోజులు, అద్భుత రోజులు, అమృత గడియలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇలా ఈ వ్యక్తి నీకు ఎక్కడైనా తారసపడచ్చు, ఇది వరకు తారసపడి ఉండొచ్చు, ఇక 48 గంటల్లో తారసపడవచ్చు. కాబట్టి నువ్వు ఎల్లుండి కోడి కూసే లోపు ఈ వార్త విని తీరాలి. ఎందుకంటే 48 గంటల్లో ఆ వ్యక్తి రాబోతున్నాడు. ఆలోపు నువ్వు విన్నావు అంటే ఆ వ్యక్తి ఎవరు అన్నది సులభంగా నువ్వు ఆ వ్యక్తిని కనిపెట్టగలవు. లేదు అంటే నిజంగా ఆ అవకాశాన్ని కోల్పోతావు బిడ్డ. నీ సాయి ఏరుకోరి నీ సహాయానికి పంపిన ఆ వ్యక్తిని నువ్వు గుర్తించు. ఆ వ్యక్తి సలహాలు సూచనలు నువ్వు అందుకో. ఆ వ్యక్తి సహాయం నువ్వు అందుకో. నీ జీవితంలో ఎంతో ఉన్నతంగా ఎదుగుతావు. నువ్వు అలా ఎదగాలనే ఈ సాయి ప్రయత్నమంతా, ఈ సాయి అనుగ్రహం నీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది బిడ్డ అంటూ బాబాగారు అయితే ఈరోజు అద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.